అందరికీ హాయ్ అండి. ఆమ్ల ఉసిరి, అచ్చ తెలుగులో ఉసిరికాయలు. అసలు చట్నీ ఎంత బాగున్నాయి చూడండి. ఇవి ఫ్రెష్గా కోసుకొచ్చాను అనమాట. ఇది మనకి ప్రకృతి ప్రసాదించిన ఒక మంచి ఔషధం లాంటిది అనమాట. విటమిన్ సి ఉంటుంది కాబట్టి ఇమ్యూనిటీని పెంచుతుంది, తొందరగా రోగాల బారిన పడనివ్వదు, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇన్ని కాదు అన్ని కాదండి. శుభ్రంగా కడిగి తుడిచేసి ఇలా ఇడ్లీ పాత్రలో రెండు రేకుల్లో పెట్టుకున్నాను అనమాట. మనం జాగ్రత్తగా ఉడికించాలండి. ఎక్కువ ఉడికితే మెత్తగా అయిపోతాయి అన్నమాట. దానికది చక్కగా కాయ విడిపోయేటట్టు మనం చాకుతో చూసుకోవచ్చు. టెన్ మినిట్స్ ఉడకబెట్టాను. ఇదిగోండి ఇలా చక్కగా విడిపోయింది. దానికదే విడిపోయి తొనల్లాగా వచ్చేస్తుంది అనమాట. అదిగోండి ఇప్పుడు నేను దీన్ని బెల్లంతో కలిపి చేస్తాను. తినడానికి బాగుంటాయి కదండి, స్వీట్ స్వీట్గా ఉసిరి తగులుతుంటుంది. మనకు పెద్దలు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఒకటి నుంచి రెండు కాయలు తినాలి రోజుకని. మనమే అశ్రద్ధ చేస్తాం. ఇదిగోండి ఒక పావు కిలో బెల్లం పెట్టాను. అది కొంచెం కరిగిన తర్వాత ఈ ముక్కలో చల్ల కొంచెం చల్లారి పెట్టాను అనమాట, వేడి వేడి వేయకుండా. ఇది వేసిన తర్వాత కాస్త నీరులాగా వస్తుందండి. అలా దగ్గరికి తిప్పుతూ ఉంటే అలా పాకంలాగా తయారవుతుంది అనమాట. అన్నిటికంటే ముఖ్యమైనది అసలు క్యాన్సర్కి చాలా మంచి, క్యాన్సర్ని రాకుండా నిరోధిస్తుంది అనమాట. చర్మాన్ని కాంతివంతంగా ఉంచుతుంది, అలాగే జీర్ణక్రియకి మెరుగుపరుస్తుంది. విటమిన్ సి సి అంటూ ఉంటాం కదండి, దీనికి మించిన విటమిన్ సి అసలు మనకి ఎక్కడా దొరకదండి. చాలా బాగుంది చూడండి, కాస్త నీరు నీరుగా వచ్చింది. రెండు యాలకులు కూడా కొట్టేస్తానండి. అలా దగ్గరికి తిప్పుతూ ఉంటే అదే పాకం వచ్చేసి తీ తీగ చక్కగా ఉంటుంది. చిటికెడు ఉప్పు కూడా వేసాను అనమాట ఊరికే. Thank you.